హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఇప్పుడు పెసరపప్పు పాలకూర చేసుకున్నాను అనమాట. ఇదిగోండి చూపిస్తాను. నాకు ఈ ట్రైపోడ్ బాగలేదు, అందుకని నేను ఇలా ఇబ్బంది పడుతున్నాను అనమాట వీడియోస్ చేయడానికి. పెసరపప్పు పాలకూర ఫ్రై చేశాను, ఆమ్లెట్ వేసుకున్నాను. ఇది పెసరపప్పు పాలకూర, అదేమో ఆమ్లెట్. అంటే పప్పును అట్లా చేస్తాను, పప్పు ఆకుకూర మామూలుగా చేసుకుంటా, కొంచెం చింతపండు పిండి. అట్లా కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా ఉంటుందని ఇట్లా చేసుకుంటా. చెప్తా కదా డైలీ ఆకుకూరలు తింటానని. కూర ఎక్కువ కలుపుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా ఆకుకూర ఎక్కువ తినాలి. కూరలు చూడండి ఎలా కలుపుకుంటాను నేను, బాగా కలిపేసుకుని అన్నం తక్కువ తినాలి. అన్నం తక్కువ తిన్నా ఏం కాదు, కానీ కూర ఎక్కువ ఉండాలి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుడ్ ఇష్టమైన వాళ్ళు కామెంట్ చేయండి, ఫుడ్డీస్ ఉంటారు కదా, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు ఇష్టంగా ఉందా, ఇంకా చేయమంటారా, డైలీ ఇలాగ తింటూ పెట్టమంటారా చెప్పండి ఫ్రెండ్స్. నేను ఇలాగే పెడతాను ఫుడ్ వీడియోలు. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి.